ప్రతి సంవత్సరం గారు జరిగే ఒక స్మారక మహోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అన్నే చిట్టిబాబు గారికి, అదేవిధంగా పెద్దలు రామకోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా అందరికి గారు ఆత్మీయులు, మా అందరికి గారు అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్న పెద్దలు ప్రసాద్ గారికి, గోల్ ప్రసాద్ గారికి, అదేవిధంగా పెద్దలు రాజశేఖర్ గారికి, ఐఏఎస్గా ఉన్న పెద్దలు మురళీమోహన్ గారికి, ఈరోజు అవార్డు గ్రహీత వనజ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, జయరాజ్ గారి సన్నిహితులు అందరి గారు నాకు ధన్యవాదాలు, నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే ప్రతి సంవత్సరం గారు ఈరోజు జయరాజ్ గారిని గుర్తించుకోవటంలో డిసెంబర్ ముప్పై తారీఖు వచ్చిందంటే అందరం గారు ఎదురు చూస్తాం ఏ రోజు విజయ్ కుమార్ గారు కార్యక్రమాలు పెడతారని చెప్పని. అనేక మంది దాదాపుగా నాకు తెలిసి నేను ఒక ఐదారు సంవత్సరాల నుంచి గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. అనేక మంది ఎవరైతే వేదిక మీద ఉన్న పెద్దలు ఉన్నారో, లేకపోతే ఆయనతో పాటు పనిచేసిన తోటి నటులు ఉన్నారో వాళ్ళందరూ గారు జయరాజ్ గారు మాకు నటనతో పాటు క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలని చెప్పిన విధంగా మాకు అందరు గారు నేర్పించారు. ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు గారే ఈరోజు జయరాజ్ గారు శిష్యులుగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పకుండా ఈరోజు అదే ఒక విధానం విజయ్ కుమార్ గారు కానివ్వండి, ఆయన కుటుంబ సభ్యులు కానివ్వండి, అదేవిధంగా ఈ రోజు గారు కంటిన్యూ చేస్తాం, ముందుకు తీసుకెళ్తాం. చాలా సంతోషం. తప్పకుండా ఈరోజు ఎన్ని సినిమాలు వచ్చినా, ఎన్ని సినిమా హాళ్ళు వచ్చినా నాటక రంగం ప్రత్యేకత అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. రాబోయే రోజుల్లో తప్పకుండా మీ అందరూ ఒక కృషితో, ప్రభుత్వం ఒక సహకారంతో ఈ యొక్క నాటక రంగం ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పని, జయరాజ్ గారి పేరు చిరస్థాయిగా మిగలాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం పిలిచిన విజయ్ కుమార్ గారికి నాకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.